వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో అస్వస్థకు గురైన గిరిజన సంక్షేమ హాస్టల్ విద్యార్థులను వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం చేయించాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం బీఆర్ఎస్ నాయకులు రాజుగౌడ్ ఆధ్వర్యంలో హాస్టల్ గేట్ ముందు ధర్నాకు దిగారు. వెంటనే ఆసుపత్రికి తరలించి వైద్యం చేయాలని డిమాండ్ చేశారు. పరామర్శించడానికి వస్తున్న బీఆర్ఎస్ నేతలు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాజు అరెస్ట్ చేయడం ఖండించారు. విద్యార్థుల ప్రాణాలు కాపాడుతున్నారా, వారిని చంపుతున్నారా అని, 50కి పైగా బ్లడ్ శాంపిల్స్ బయట నుంచి ఎందుకు వస్తున్నాయి, విద్యార్థులను హాస్టల్లో ఉంచి ఎందుకు వైద్యం చేస్తున్నారు, బీఆర్ఎస్ మహిళా నాయకుల వసతి గృహంలో పంపాలంటూ డిమాండు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
పోలీసులు, పోలీసులు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అస్వస్థతకు గురైన విద్యార్థులను వెంటనే మెరుగైన వైద్య సేవలు, విద్యార్థులను వెంటనే, విద్యార్థులను వెంటనే, విద్యార్థులను వెంటనే.
సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా
మాజీ
మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చేరుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది.
సత్యవతి రాథోడ్ గారు తాండూరుకి వస్తుంటే మరి అక్కడ వికారాబాద్ లో బలవంతంగా పోలీసులు వాళ్ళకు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం ఏడు వరకు సమంజసం. దళిత బిడ్డలకు చూడనికే, గిరిజన బిడ్డలకు చూడనికే తాండూరు వస్తుంటే కూడా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ లేకుండా పోయింది మనకు. కాబట్టి మేము ఒకటే అంటున్నాము, ఈ ప్రజాపాలన అంటున్నాడు రేవంత్ రెడ్డి, ఇది ప్రజాపాలన కాదు, ఇది రాక్షస పాలన. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు మా నాయకులను అడ్డుకోవడం ఏడు వరకు సమంజసం. వచ్చి కనీసం మా పిల్లలకు చూడనికే కూడా మాకు అవకాశం ఇయ్యరు, తల్లిదండ్రులకు అవకాశం ఇయ్యరు, మీడియా సోదరులకు అవకాశం ఇయ్యరు, ఎవ్వరికి లోపలికి వనిస్తలేరు. ఓన్లీ కలెక్టర్ గారు, మరి పోలీసులు ఒక దౌర్జన్యమే నడుస్తుంది ఇక్కడ. మేము ఒకటే చెప్తున్నాం, కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పి పోయిండు, ఒక్కటే అమ్మాయి అంటుండు, 50-50 బ్లడ్ శాంపుల్స్ బయటికి వెళ్తున్నాయి, 10-10 స్ట్రక్చర్లు కొడంగల్కి వెళ్తే తాండూరుకు వస్తున్నాయి, వీల్ చైర్స్ వస్తున్నాయి, సెలైన్ బాటిల్స్ వస్తున్నాయి. ఒక్క అమ్మాయికి ఇన్ని గానం అవసరమా? కలెక్టర్ గారు కూడా అబద్ధం ఆడుతుండ్రు. మేము
आप चले जाइए, आप चले जाइए, आप वाइस चेयरपर्सन है, आपका हक है, आप जाइए, आप जाएंगे।
లేడీస్ వెళ్తా అంటే కూడా ఇబ్బంది పడితే ఎట్లా?
సార్ ఇంకోటి సార్,
काउंसलर के साथ जाते हैं हम लोग।
कौन काउंसलर?
ఈ మేము పోము సార్,
ठीक है, बात सुनो, बात सुनो, मेरा कोई प्रॉब्लम नहीं है, कितने भी लोग जाइए।
Only for the only councillors. Issue नहीं करते सर हम लोग।
मैं बताता हूँ, मैं अपनी पर्सनल स्टोरी, मैं दिल्ली में पढ़ा हूँ एक सेमी एडेड स्कूल में। मेरे स्कूल में मेरी मम्मी पापा को भी अलाउड नहीं था, चाहे कुछ भी हो। एक सेकेंड, प्राइवेट स्कूल
మేడం, దీపా మేడం వాళ్ళను హాస్టల్ నుంచి హాస్పిటల్
మీరు పోండి.
Okay sir, I understood what you said sir.
में भी नहीं होता, आप जाइए।
Yesterday మా కౌన్సిలర్స్, జెంట్స్ కౌన్సిలర్ వెళ్ళినప్పుడు ఎట్లా అలౌ చేస్తున్నారు?
ओनली कमीशन, ओनली आप उनसे पूछ लीजिए मैंने कैसे डांट के और किसको किसको बाहर निकाला है। मैंने किसी को अलाउ नहीं करा, यहाँ तक आए थे।
నిన్న మధ్యాహ్నం నుంచి పోనీయలేరు, ఆఫ్టర్నూన్ से नहीं गए,
हाँ, मैंने पूरा डिसिप्लिन लिया है क्योंकि मैं ये सोचता हूँ वो बच्चे मेरे बच्चे हैं। जैसे मेरा
ఆఫ్టర్నూన్ సే.
आप जैसे सोचे हम लोग भी वैसे सोचे, रिस्पांसिबल టీచర్స్ గా మేము వెళ్ళాలనుకుంటున్నాం.
प्राइवेट स्कूल होता है, नहीं మనము नहीं, आप बिल्कुल जाएंगे, आप वाइस चेयरपर्सन है, प्रोटोकॉल प्रकार हम आपका हक बनता है, आप जाइए। मैं बिल्कुल,
मगर बच्चों को हॉस्पिटल को अलाउ करना सर।
आप एक और सर, एक और सर।
आप एक सेकेंड, वहाँ पे लीलावती बच्ची है, उसको थोड़ा सा एक्सट्रीम है, उसकी मदर से ही बात करिए, सुरेखा उनकी मम्मी है, वो क्या कह रही है आप सुन के सबको बताइए। मैं किसी पे प्रेशर नहीं डाल रहा हूँ, मुझे किसी भी चीज से कुछ फर्क नहीं पड़ता है। मैं यहाँ पे एक रिस्पॉन्सिबल ऑफिसर के नाते मेरा हक है बच्चे से, उनके फेवर के अलावा मुझे कुछ नहीं है।
ఐసీయూలో పిల్లలు ఇంకా చాలా సివియర్ గా కండిషన్ లో ఉన్నారు. ఐసీయూలో ఉండే పిల్లలు కూడా బెడెడ్ చేస్తున్నారు. ఏమైనా అడిగితే ఎందుకు ఇక్కడ ఉన్నారంటే మాకు ఇక్కడే బాగుంది, మేము ఇక్కడే ఉంటామని వాళ్ళు వెల్ ప్రిపేర్డ్, వాళ్ళని బాగా ప్రిపేర్ చేసి మా ముందు ఉంచడం జరిగింది. ఇప్పుడు ఏమి బాగా లేకపోతే మరి మిమ్మల్ని ఎవరైనా లేడీస్ స్టాఫ్ ని అలౌ చేసి ఎక్కడ ఎట్లా ఉందో చూడని మనొచ్చు కదా. అట్లాంటి అలౌట్ లేదు. పోలీసు వాళ్ళు, డాక్టర్స్ అంతా 20 పైన మందే స్టాఫ్ ఉన్నారు అక్కడ. ఎవరిని కూడా ఇట్లా మాట్లాడనియట్లే. మమ్మల్ని దగ్గరికి వెళ్ళి దూరం నుంచి చూడండి, వెళ్ళిపోండి. ఏమనంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవుతాయి, ఇన్ఫెక్షన్స్ ఉంటున్నాయి అని మాకు చెప్పడం జరుగుతుంది. కానీ దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడని ముట్టుకొని ఇవ్వడం అయితే జరగట్లేదు. దూరం నుంచి చూసినాం, వచ్చినాం. ఇప్పుడైతే ఎవరైతే ఇంతకుముందు కలెక్టర్ గారు అన్నారో ఆ అమ్మాయి అయితే చాలా క్రిటికల్ కండిషన్ లో ఉంది. ఇంకొక అమ్మాయి అయితే కొంతమందిని అయితే ఇంటికి పంపించినానని చెప్తున్నారు స్టాఫ్. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు.